రైతులందరికీ నమస్కారం అండి. నేను మీ మహేష్ని. దేశీ వరి విత్తనాల్లో అత్యంత ప్రాముఖ్యత పొందినటువంటి నవారా పంటను పండించడం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకనగా అది పంట చేతికి వచ్చే సమయంలో దాని కాండం అనేది బలంగా ఉండకుండా చిన్న గాలి పెట్టినా లేదంటే వర్షపు వాన పడినా కూడా పంట కూడా ఇలా నేలమట్టం కావడం జరుగుతుంది. అందుకనే ఈ దేశీవాళీ వరి విత్తనాలు అనేటువంటి నవారా పంటను కానీ మరియు కాలబట్టి నల్ల వరి పంటను కానీ పండించడానికి ఏ రైతు కూడా ముందుకు రాకపోవడంతో ఈ దేశవాళీ వరి పంటలన్నీ కూడా మనకు సీడు దొరకకపోవడం, అదేవిధంగా విత్తనాలు కూడా దొరకకపోవడం జరుగుతుంది. ఈ విత్తనాన్ని నేను మొన్నటి వేసవి కాలంలో వేయగా పంట చేతికి ఇంకొక 15 నుంచి 20 రోజుల్లో పంట చేతికి వస్తే సమయంలో రాత్రి సమయంలో వర్షం పడడం వల్ల, అదేగా చిన్న చిన్నటువంటి రాళ్ళు పడడంతో ఈ విధంగా మొత్తం కూడా పూర్తిగా నేలమట్టం కావడం జరిగింది. ఇలా నేలమట్టం కావడం వల్ల మనం అనుకున్నటువంటి ధాన్యం అనేది రాకపోవడం జరుగుతుంది. ఈల్డ్ అనేది, పంట దిగుబడి అనేది చాలా తక్కువ రావడం జరుగుతుంది. కనుక ఈ దేశవాళీ వరి పంటలు పండించడానికి ఏ రైతు కూడా ఎక్కువగా ఆసక్తి చూపడం జరుగుతుంది. వీటిలో అత్యధిక పోషక విలువలు ఉంటాయి. అన్ని రకాల రోగాలను తగ్గించే గుణాలు ఉంటాయి. కానీ వీటిని పండించడం అంత సులభతరం కాదు. ఎన్నో సంవత్సరాల నుండి చేసినా కూడా మనము 100% ఆ పంట చేతికొచ్చే సమయంలో ఇలా కింద పడిపోవడం, మనం అనుకున్నటువంటి దిగుబడి రాకపోవడం జరుగుతుంది. మీకు మీ కుటుంబ అవసరాల కోసం పండించుకోవాలనుకుంటే నాకు సంప్రదించగలరు. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.